హలో, నమస్తే జనార్దన్. ఏం లేదు, ఇక్కడ ఒక అతను, గుడ్ మార్నింగ్. పాపం చిన్న వయసే, కిడ్నీస్ బాగా ఎఫెక్ట్ అయ్యి ఫెయిల్యూర్ అయినాడు. వాళ్ళు సూపర్ స్పెషాలిటీకి కూడా వచ్చినారంట, కానీ మన గవర్నమెంట్ హాస్పిటల్కి సరిగా చూడలేదని వాళ్ళ కంప్లైంట్. ముందు అంటే మనం పంపలే ముందు. సో నేను ఈరోజు మరీ కూడా వాళ్ళని పంపిస్తాను. ఆ? కొంచెం కేర్ఫుల్గా చూడాలా. మీ ఫోన్ నెంబర్ ఎవరు? ఇదో, మాత్రలకి పోయి పోయి ఛార్జింగ్ పెట్టుకో. ఆ? ఏమైందమ్మా నీకు?
ఏందని చెప్పు.
ఇప్పుడు హాస్పిటల్ పిలుచుకుపో.
పిలిచిపోయి అన్నీ చూసు.
ఏమంటారు?
ఏమంటే నార్మల్ బాగుంది.
పంపిస్తారులే, ఒకసారి చెక్ చేస్తారు. ఇగో, ఇగో ఏమ్మా, ఈ పాప కూడా మీతో పాటు వస్తుంది. హాస్పిటల్ పిలుచుకుపోతారు. అంతా ఒకటే కదా, ఒకటే ఏరియాలో ఉంటారు కదా అనుకోనే. ఇగో ఆ పాప పిలుచుకోబో. అవునా? మిమ్మల్ని కలిసి చెప్పి రమ్మన్నాడు, ఎట్లున్నారు ఏం కథ అనేది. ఆ? ఏమి డాక్టర్ దగ్గర పోతావా పంపిస్తా, డాక్టర్ దగ్గర పోతావా పంపిస్తా. రాకేష్, జనార్దన్ అని చెప్పి షుగరు అన్నీ ఉన్నాయంట. Hospital general checkup charge కూడా నేనే ఇస్తా. ఓ ఛార్జీకి పెట్టుకో. నువ్వు రేపు ఖచ్చితంగా పోవాలా నువ్వు, పోకపోతే మళ్ళా చూడు చాలా మంది పోరు. రేపు హాస్పిటల్ పిలుచుకోబో. రైట్, పోయిస్తున్నా.